స్నేహితులారా, మీరు ఎప్పుడైనా ఆలోచించారా, మన జీవితంలో మనం చేసే ప్రతి చిన్న పని, మాట్లాడే ప్రతి మాట, మనసులో మెదిలే ప్రతి ఆలోచన, ఇవన్నీ ఎక్కడ రికార్డ్ అవుతున్నాయి? ఎవరు నోట్ చేసుకుంటున్నారు? ఎవరైనా ఒక నోట్బుక్, పెన్సిల్ పట్టుకొని కృష్ణ ఈ రోజు పది మంచి పనులు చేశాడు, మూడు తప్పు పనులు చేశాడని రాస్తున్నారా? ఆ పనులకు లెక్క తీయడానికి ఆకాశంలో ఏదైనా ఆఫీస్ ఉందా? ఈ ప్రశ్నకు మన హిందూ ధర్మం, వేదాలు, పురాణాలు అందించిన సమాధానం అద్భుతం. సైన్స్ కూడా ఇంకా పూర్తిగా వివరించలేని ఒక అల్టిమేట్ డేటా రికార్డింగ్ సిస్టమ్ గురించి చెబుతున్నాయి. ఈ రోజు మన కర్మల రికార్డింగ్ వెనుక ఉన్న ఆధ్యాత్మిక, యోగిక, తాత్విక మరియు సూక్ష్మ శాస్త్ర రహస్యాన్ని అత్యంత వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియో దయచేసి చివరి వరకు చూడండి. నమ్మండి, ఇది కేవలం పురాణ కథ కాదు, మీ సొంత జీవిత రహస్యం. మనం సాధారణంగా అనుకుంటాం కర్మ అంటే పని అని. కానీ కర్మ అంటే కేవలం పని మాత్రమే కాదు. క్రియ, వాక్కు మరియు భావం, ఈ మూడింటి కలయికే కర్మ. మనం ఒక పేదవాడికి సహాయం చేశామనుకుందాం. బయట ప్రపంచానికి అది మంచి పని. కానీ మన మనసులో నేను గొప్ప అని అందరూ అనుకోవాలనే గర్వం ఉంటే అప్పుడు రికార్డయ్యే కర్మ ఏది? దానమా లేక గర్వమా? ఇక్కడే మనకు చిత్రగుప్తుని కాన్సెప్ట్ అవసరమవుతుంది. పురాణాల ప్రకారం, ముఖ్యంగా గరుడ పురాణం మరియు బ్రహ్మాండ పురాణంలో చిత్రగుప్తుని సృష్టి గురించి వివరంగా ఉంది. సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడు సృష్టిని ప్రారంభించిన తరువాత మానవులు చేసిన కర్మలు లెక్కలు రాసేవారిని సృష్టించమని యమధర్మరాజుకు చెప్పాడు. అయితే కర్మల యొక్క విస్తృతమైన లెక్కలను, సూక్ష్మమైన భావాలను, అసాంఖ్యకమైన జన్మల డేటాను సాధారణ దేవతలు నిర్వహించలేకపోయారు. అప్పుడు బ్రహ్మదేవుడు పదకొండు వేల సంవత్సరాల పాటు ఏకాగ్రతతో యోగ సమాధిలోకి వెళ్లి కేవలం తన చిత్తం నుండే ఒక శక్తివంతమైన రూపాన్ని సృష్టించారు. ఆ రూపమే చిత్రగుప్తుడు. చిత్రగుప్తుడు అనే పదంలోనే అతని రహస్యం ఉంది. చిత్ర అంటే కేవలం బొమ్మ లేదా చిత్రం మాత్రమే కాదు. చిత్ర అంటే చిత్తంలో ఏర్పడే ముద్ర అని అర్థం. ఒక జ్ఞాపకం, ఒక ఎమోషన్ యొక్క రూపాన్ని చిత్ర అంటారు. గుప్త అంటే రహస్యంగా దాగి ఉన్నా అని అర్థం. చిత్రగుప్తుడు అంటే మన చిత్తంలో దాగి ఉన్న కర్మల యొక్క ముద్రలను, రికార్డులను చూసేవాడు అని అర్థం. ఆయన యముడికి సహాయకుడు మాత్రమే కాదు. యముడు న్యాయాన్ని అమలు చేసే ఎగ్జిక్యూటివ్ పవర్ అయితే చిత్రగుప్తుడు ఆ న్యాయానికి ఆధారమైన డేటా అనలిస్ట్. ఇది కాగితంపై రికార్డు కాదు, మన ఆత్మలోని హార్డ్ డిస్క్ కు యాక్సెస్. మీరు యోగా, వేదాంత శాస్త్రాలను అధ్యయనం చేస్తే మన కర్మలు ఎలా రికార్డ్ అవుతాయో స్పష్టంగా తెలుస్తుంది. మనిషి కేవలం ఈ స్థూల శరీరం మాత్రమే కాదు, మనం మూడు శరీరాల సంపుటి. మొదటిగా స్థూల శరీరం అంటే the gross body. మీరు చూస్తున్న ఈ శరీరం ఒక వాహనం. మీరు ఇక్కడ మంచి చేసినా చెడు చేసినా రికార్డ్ అయ్యేది ఈ శరీరంలో కాదు. రెండవది సూక్ష్మ శరీరం, the subtle body. ఇదే అసలైన రికార్డింగ్ స్టూడియో. మన మనస్సు, మన భావోద్వేగాలు మరియు మన గత జన్మల నుండి తెచ్చుకున్న వాసనలు అన్నీ ఇక్కడే ఉంటాయి. మీరు ఒక వ్యక్తి గురించి చెడుగా ఆలోచించినప్పుడు